మంచిర్యాల జిల్లా వీరయ్యపల్లి బీజేపీ మండల అధ్యక్షులు ఏటా మధుకర్ ఆత్మహత్యకు కారణమైన కాంగ్రెస్ పార్టీ నాయకులపై పోలీస్ అధికారిపై చర్యలు తీసుకోవాలని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కె రామచంద్రారెడ్డి రామగుండం సిపిని కోరారు. ఈ మేరకు మంగళవారం గోదావరిఖని పట్టణానికి వచ్చిన బీజేపీ అధ్యక్షులు కె రామచంద్రారెడ్డి వెంట భారీ సంఖ్యలో బీజేపీ శ్రేణులు రామగుండం కమిషనరేట్ వరకు తరలివచ్చారు. కమిషనరేట్ గేటు వద్ద నుండి కొంతమంది బీజేపీ ముఖ్య నాయకులతో కలిసి సిపి కార్యాలయంలోని సిపి అంబర్ కిషోర్ ఝాను కలిసి ఏటా మధుకర్ ఆత్మహత్యకు కారకులైన కాంగ్రెస్ పార్టీ నాయకులు పోలీసు అధికారిపై చర్యలు తీసుకోవాలని వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాట్లాడుతూ వీరయ్యపల్లిలో కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుందన్న భయంతో అక్కడ బీజేపీ మండల అధ్యక్షునిగా ఉన్న ఏటా మధును కాంగ్రెస్ పార్టీ నాయకులు బెదిరింపులకు గురిచేయడం, చంపుతామని అనడం మూలంగానే తమ పార్టీ నాయకులు ఏటా మధుకర్ ఆత్మహత్యకు పాల్పడడం జరిగిందన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులకు అక్కడి పోలీస్ యంత్రాంగం పూర్తిగా సహకరించడం కారణంగానే తీవ్ర భయభ్రాంతులకు గురైన మధు ఆత్మహత్య చేసుకున్నారని తెలిపారు. మధు ఆత్మహత్యకు కారణమైన నాయకులపై ఎఫ్ఐఆర్లో ఉన్న వారిని వెంటనే అరెస్ట్ చేసి కాంగ్రెస్ పార్టీ నాయకులకు సహకరించిన పోలీసు అధికారిపై చర్యలు తీసుకోవాలని సిపి కోరడం జరిగిందని తెలిపారు. బీజేపీ పార్టీ నాయకుల జోలికి వస్తే ఇకపై ఊరుకునేది లేదని హెచ్చరించారు.
మంచిర్యాల జిల్లాలో వేనేపల్లి మండల్ ప్రెసిడెంట్ అయినటువంటి మా మండల అధ్యక్షుడు ఏటా మధుకర్ గారు మొన్న ఆత్మహత్య ఆత్మహత్య చేసుకుని ఆ ఒక మరణంతో వారి కుటుంబమే కాకుండా కార్యకర్తలందరూ కూడా ఈరోజు దిగ్భ్రాంతితో ఉన్నారు. ఇక్కడ ఈరోజు నేను నిన్న సంజయ్ గారు వచ్చిన తర్వాత మరి నేను ఢిల్లీలో ఉండే వాటిని రాలిపోయాను. మరి సంజయ్ గారు వచ్చి వారి యొక్క కుటుంబాన్ని పరామర్శించి ఈరోజు నేను రావడం జరిగింది. మరి ఆ కుటుంబాన్ని చూస్తూ ఉంటే వాళ్ళతో మేము మాట్లాడే సందర్భంగా అక్కడ వాళ్ళు చెప్పినటువంటి కొన్ని కొన్ని విషయాలు నిజంగా అది ఇంత ఘోరంగా ఇంత పెద్ద ఎత్తున అధికార దుర్వినియోగము కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్నటువంటి విషయాన్ని మనకు ఇక్కడ బయటపడ్డది. కాంగ్రెస్ నాయకులు అటు చిన్న ఎంపీపీ, ఎక్స్ ఎంపీపీ, ఎక్స్ ఎంపీటీసీ, జెడ్పీటీసీలతో సహా ఎమ్మెల్యేల దాకా పోలీసులని వారి యొక్క రాజకీయ ప్రయోగం కోసము కార్యకర్తల మా బీజేపీ కార్యకర్తలపై అఘాత్యాలు చేస్తున్నారు, అత్యా అత్యాచారం చేస్తున్నారు, అన్యాయం చేస్తున్న విషయం మాకు స్పష్టంగా కనబడ్డది. భారతీయ జనతా పార్టీ ఇక్కడ పెరుగుతున్నటువంటి నేపథ్యంలో వేనేపల్లిలో తప్పకుండా భారతీయ జనతా పార్టీ గెలుస్తుందని చెప్పేసి కూడా మన ప్రజలు అనుకున్న సమయంలో కాంగ్రెస్ సంబంధించినటువంటి నలుగురు నాయకులు అతన్ని బెదిరించి అతని మీద తప్పుడు కేసు పెడతా అని చెప్పేసి, అతని మీద అట్రాసిటీ కేసు పెట్టిస్తా అని చెప్పేసి ఈ రకమైనటువంటి బెదిరింపులతోని అక్కడ ఉన్న స్థానిక పోలీసు అధికారులు కూడా వాళ్లకు మద్దతు పలికి భయపెట్టించి చంపేస్తామని చెప్పేసి, లేకుంటే నువ్వు చావు అని చెప్పేసి అటువంటి భాషతోని అతన్ని పోలీస్ స్టేషన్ రమ్మంటే భయానికి పోక అతను ఆత్మహత్య చేసుకున్నటువంటి ఒక విషయాలు బయటపడ్డాయి. ఒక బీద కుటుంబం నుంచి వచ్చినటువంటి ఒక మధుకర్ ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్త మా మధ్యన లేకుండా వెళ్ళాడు. దీని అన్నిటి కారణం కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ యొక్క పోలీసు వ్యవస్థ. ఈ పోలీసు ఒక మొత్తం వ్యవస్థ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకుల ఒక వాళ్ళ ఒక కార్యకర్తలుగా పనిచేసే కాంగ్రెస్ పార్టీ ఒక కనుసోగు పోలీసు వ్యవస్థ ఈ రోజు తెలంగాణలో ఉన్నది. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు మీ ద్వారా అవసరం లేదు. ఈ కాంగ్రెస్ నాయకులకు ఎంత అధికార వినియోగం చేసినా కూడా మనం ఎదుర్కొందాం, భయపడేది లేదు, మనం ఎదుర్కొందాం ఈ యొక్క గుండాయిజాన్ని. ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో, ఇటు కరీంనగర్ జిల్లా సంబంధించిన కొన్ని ప్రాంతాల్లో కాంగ్రెస్ నేతల ఆగాడాలు జరుగుతూ ఉన్నాయి. వీటిని భారతీయ జనతా పార్టీ వ్యతిరేకిస్తుంది. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు వెంటనే ఎంత పూర్తి పార్టీ వారితో ఉన్నది, ప్రతి ఒక్క నిమిషం వారితో ఉంటామని చెప్పేసి కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాను. మేము మేము ఇప్పుడు కమిషనర్ గారు జరిగింది. ఇక్కడ కమిషనర్ గారికి స్పష్టంగా మేము చెప్పాం. మా జిల్లా అధ్యక్షుడు, మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు వెంకన్న గారు కూడా వారు చెప్పారు స్పష్టంగా, వెంకటేశ్వర గారు ఏమనంటే ఈ యొక్క ఈ యొక్క అన్ని సన్నివేశాలు ఎట్లయినా ఏం మొత్తం చెప్తే కూడా వారు చూస్తాను, తప్పకుండా చట్టపరమైన యాక్షన్ తీసుకుంటామని చెప్పడం జరిగింది. మేము మాకు యాక్షన్లో ఆలస్యం రాకూడదు. ఎవరి పేర్లు అయితే ఎఫ్ఐఆర్లో ఉన్నాయో వాళ్ళని అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఏ పోలీస్ అధికారి అయితే దీనికి కారకుడో అతను సస్పెండ్ చేయాలి, అతని మీద చర్య తీసుకోవాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. మా సంజయ్ గారు చెప్పినట్టు పోలీసు దాని మీద సరిగ్గా సమయంలో యాక్షన్ తీసుకోకపోతే భారతీయ జనతా పార్టీ దీని మీద ఉద్యమిస్తుంది. మా కార్యాచరణ తప్ప తర్వాత మేము ప్రకటిస్తాము. తప్పకుండా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కార్యకర్తల మీద, బీజేపీ కార్యకర్తల మీద మాకు ఈ యొక్క ఈ రకమైనటువంటి ఒక ఈ అత్యాచారాలు, అన్యాచారాలు, అన్యాయంగా తప్పుడు కేసులు పెట్టి ఈరోజు మాకు చెప్తా ఉన్నారు ఇక్కడ కొంతమంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మా పార్టీ కార్యకర్తల మీద తప్పుడు కేసు బనాయించి జైల్లో పెట్టినటువంటి సంఘటనలు చూస్తా ఉన్నాం, మంచిర్యాల జిల్లాలో కానీ ఇంకా అక్కడ జిల్లాలో కానీ. ఈ రకమైనటువంటి ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవట్లేదు? ఎందుకు ఈ యొక్క రకమైనటువంటి పరిస్థితులు ఈరోజు తెలంగాణ ఉందంటే కేవలం కాంగ్రెస్ పార్టీ ఓడిపోతున్న భయంతో లోకల్ బాడీస్లో ఈ రకమైనటువంటి పనులు చేస్తా ఉన్నారు. కాబట్టి హెచ్చరిస్తా ఉన్నాను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా, వాళ్ళ నాయకులు కూడా హెచ్చరిస్తున్నాను, బీజేపీతో పెట్టుకుంటే మీకు మూల్యం చెల్లించాల్సి వస్తుంది. మా కార్యకర్తల జోలికి వస్తే దానికి అధికారం కూడా తీసుకుంటామని చెప్పేసి ఈరోజు తెలియజేస్తాం మీ ద్వారా.